హ్మ్. ఎస్పెషల్లీ పడుకోబోయే ముందు ఇంకా యాక్టివిటీస్ మొత్తం క్లోజ్ అయిపోయే అయిపోతాయి అనుకునే టైంలో ఇది మొత్తం రూమ్ అంతా రూమ్ అంతా డార్క్ చేసుకొని ఈ ల్యాంప్ ద్వారా దీపం వెలిగించుకొని అండ్ ఆవు నెయ్యితో ఎస్పెషల్లీ ఆవు నెయ్యిని యూజ్ చేయాలి.
క్లోజ్ అయిపోయి అయిపోయేటట్టుగా ప్లాన్ చేసుకోవాలి. ఖచ్చితంగా యూజ్ చేయాలి.
సో మన విజన్కి ప్యారలల్గా ఉండేలాగా పెట్టుకోవాలి. ఆ టిప్ పెట్టుకోవాలి.
సేమ్ హైట్ సేమ్ హైట్లో.
సో అది కింద కూర్చున్నా ఒకవేళ ఎక్కడ కూర్చున్నా సరే మన విజన్కి కరెక్ట్గా ఉండేలాగా పెట్టుకొని రెప్ప వేయకుండా చూస్తూనే ఉండాలి.
రైట్. చూస్తూనే ఉండాలి.
ఎంతసేపు వీలైతే అంతసేపు చూడాలి. వన్స్ ఒకసారి బ్లింక్ అయితే కనుక స్టాప్ చేసేయాలి.
స్టాప్ చేసేయాలి.
అక్కడికి ఆ డే క్లోజ్ అయిపోయినట్టు, ఇంకేమి అదర్ యాక్టివిటీస్ చేయకుండా ఇంకా నిద్రపోవాలి.
యా, లేదు, అంతే.
సో ఈ ప్రాసెస్ అనేది నిద్రలేమికి ఈ కంటి వ్యాయామంతో లింకప్ అయ్యి హ్యాపీగా నిద్రపోతారనమాట.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ నిద్రలేమి ఒకటే కాదు, రెమెడీ రైట్.
ఓకే, ఇది ఒక కంటికి సంబంధించిన న్యాచురల్గా వ్యాయామం. రైట్.
నిద్రలేమి ఒకటే కాదు, నేను చెప్పాను కదా పిల్లలకి ఫోకస్, కాన్సన్ట్రేషన్ పెరగడానికి చాలా చాలా యూజ్ అవుతుంది.
కాన్సన్ట్రేషన్. ఓకే, మరి దీర్ఘ స్క్రీన్ టైం అంటే ఏంటండి, ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
ఇప్పుడు అంటే ప్రొఫెషనల్ పరంగా IT employees ఉన్నారండి, రైట్. IT employees కంటిన్యూస్గా వాళ్ళు అసలు స్క్రీన్ మీదే ఉంటారు, రైట్. అంటే ఐ అనేది కంటిన్యూస్ స్ట్రెయిన్ అవుతూ ఉంటుంది, రైట్.
ఓకే.
ఇప్పుడు మామూలుగా మొబైల్ చూసే వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళకు నేను కొన్ని ఎక్సర్సైజ్ చెప్తాను. ఆ ఎక్సర్సైజ్ చాలా చాలా సింపుల్, ఇవి ఎప్పుడైనా చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఓకే, ఇప్పుడు నేను చెప్పాను కదా మీకు ఇంతకుముందు, మీకు మజిల్ స్ట్రెంత్ కావాలంటే మీరు జిమ్కి వెళ్తారు. ఆ జిమ్ చెప్తారు, జిమ్ ట్రైనర్ చెప్తాడు, మీరు సో అండ్ సో యాక్టివిటీస్ చేయండి, ఈ బైసెప్స్ పెరుగుతాయి, షోల్డర్స్ అదే అని చెప్తూ ఉంటారు. బట్ ఐస్కి సంబంధించింది ఎక్కడ లేదు, ఏ జిమ్లో కూడా మీకు దొరకదు, ఎక్సర్సైజ్ లేదు. బట్ మన దగ్గర మాత్రమే ఉంది యోగాకి అనమాట. సో ఇలా మనం చైర్లో కూర్చున్నట్టుగా రిలాక్స్గా కూర్చోవాలి, రైట్.
ఓకే.
కూర్చొని దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ఉన్నాయి. ఫస్ట్ మనం ఏం చేస్తామంటే I balls ఇలా పైకి చూస్తాం కంప్లీట్గా, అంటే హెడ్ మూవ్ చేయకూడదు, హెడ్ ఎక్కడ ఉంది అక్కడే ఉంటుంది, బట్ ఓన్లీ I balls మాత్రమే పైకి వెళ్తాయి.
ఓకే.
కంప్లీట్ సీలింగ్కి చూడండి, ఓకే. అలాగే మళ్ళీ మొత్తం కంప్లీట్ ఫ్లోర్కి చూడండి, రైట్. ఈ ప్రాసెస్లో మీరు హెడ్ ఎటువంటి పరిస్థితుల్లో మూవ్ చేయకూడదు, ఓన్లీ ఐబాల్స్ మాత్రమే మూవ్ అవ్వాలి.
ఓన్లీ ఐబాల్ మాత్రమే మూవ్ అవ్వాలి. ఓకే.
సో దీనివల్ల ఏమవుతుందంటే కంటి ఐబాల్స్తో పాటుగా, అంటే యాక్చువల్గా ఐబాల్స్కి సరౌండెడ్గా సిక్స్ పెయిర్ ఆఫ్ మజిల్స్ ఉంటాయి.
ఓకే.
ఆ పెయిర్ ఆఫ్ మజిల్స్ మొత్తం ఐబాల్ అంతా కూడా హ్యాండిల్ చేస్తుంటాయి అన్నమాట.
Okay.
So day to day లైఫ్లో మనం ఇష్టం వచ్చినట్టుగా వాడేస్తుంటాం కాబట్టి అవి స్ట్రెయిన్ అయిపోతాయి. సో మనం ఒక లయబద్ధంగా ఇలా మూమెంట్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాటికి రిలాక్సేషన్ వస్తుంది. సో హెడ్ అలాగే సెంటర్లో పెట్టుకోండి. మీకు ఒకవేళ కనుక కుదరదనుకుంటే తలని ఒక గోడకు సపోర్ట్ చేస్తూ పెట్టండి.
ఓకే. ఓకే.
సపోర్ట్ చేస్తూ ఈ ఫస్ట్ పేర్లో అప్ అండ్ డౌన్ చేయండి, రైట్.
ఓకే. సో ఏ టైంలో అయినా చేయొచ్చు అంటారా?
ఏ టైంలో అయినా చేయొచ్చు, పర్టికులర్ టైం అన్నట్టుగా ఏం లేదు.
పర్టికులర్ టైం అనేది ఉండదు. ఓకే,
సో స్టార్టింగ్లో మీరు ఒక టెన్ టైమ్స్ చేయండి.
Ten times. So
మీరు చేసి చూడండి, మీకు తెలుస్తుంది.